నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ అధినేత KCR ఇప్పుడు మరొకసారి రాజకీయంగా యాక్టివ్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆయన తాజాగా ఆ పార్టీ సీనియర్ నాయకులతో ఫామ్ హౌస్లో భేటీ కాబోతున్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఆయన అసెంబ్లీకి వస్తారా రారా అని చర్చ జరుగుతున్నటువంటి సందర్భంగా మరి మీరు కూడా KCR అసెంబ్లీకి వస్తారా, ఏం చేయబోతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే బీఆర్ఎస్ అధినేత KCR చాలా రోజులుగా ఆయన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. అట్లాంటి సందర్భాల్లో అధికారం ఎప్పుడైతే కోల్పోయారో అప్పటి నుంచి ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి ప్రతిపక్ష నేత KCR చాలా రోజుల తర్వాత మళ్ళీ బిజీ బిజీగా మారబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఆయన పొలిటికల్గా యాక్టివ్ అవుతున్నారు. ఇంతకు ముందు కూడా చాలా నిత్యం యాక్టివ్గా ఉన్నటువంటి KCR ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. ఇక పెద్ద ఎత్తున అంటే ఒక రకంగా చెప్పాలంటే అసలైనటువంటి పొలిటికల్ గేమ్ ప్లాన్ తోటే ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తుంది. అంటే KCR ఏది చేసినా ఒక భారీ వ్యూహం దాని వెనకాల దాగి ఉంటుంది. ఈ నెల 8న అంటే ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కీలక సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ సమావేశం మెదక్ జిల్లా ఎర్రవల్లి ఏదైతే KCR ఫామ్ హౌస్ ఉందో ఆ వ్యవసాయ క్షేత్రం ఇవాళ ఆ మీటింగ్కు వేదిక కాబోతుంది, అడ్డాగా మారబోతుంది. ఈ విషయాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వయంగా ప్రకటించారు. పార్టీకి సంబంధించినటువంటి తాజా రాజకీయ పరిణామాలు, భవిష్యత్తు వ్యూహాలు చర్చించడానికి ఈ సమావేశం ఏర్పాటు అవుతున్నట్లు సమాచారం. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ నేతలు కొత్త తరహా కార్యక్రమాలపై దృష్టి పెట్టాలని KCR వాళ్లకు సూచించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. మరి అధికార పార్టీ పొరపాట్లను జనాల్లోకి బలంగా తీసుకువెళ్లాలని ప్రణాళికలపైన కూడా ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పార్టీని మరింత బలోపేతం చేయటం, అధికార పార్టీ విమర్శలకు సమాధానాలు ఇవ్వటం వంటి అంశాలకు కొంత ప్రధానంగా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే KCR, కేటీఆర్ సచివాలయంలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సినటువంటి చోట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం పైన కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక 4 ఏళ్ల అనంతరం సరిచేస్తామని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని తగినటువంటి గౌరవంతో తన స్థానంలో ఏర్పాటు చేస్తామని కేటీఆర్ ప్రకటించారు ఇప్పటికే. మరి బీఆర్ఎస్ నేతలు కూడా ఈ అంశంపై కేటీఆర్ వ్యాఖ్యలకు మద్దతు పలికారు. మొత్తం మీద ఈ సమావేశం ద్వారా బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు, రాజకీయ వ్యూహాలపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ కేటీఆర్ వ్యాఖ్యలు, KCR సూచనలతో బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు మరింత చురుకుగా వ్యవహరించాలనే నిర్ణయం తీసుకుంటారన్న అభిప్రాయం ఎక్కువ శాతం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. మరోవైపు ఈ నెల 9వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా గులాబీ బాస్ దిశానిర్దేశం చేయబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఇక్కడ KCR అసెంబ్లీకి వస్తారా రారా, ఏం మాట్లాడతారు, పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. సో ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవటం, Congress గెలవటం, ఆపై రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు స్వీకరించడం చకచకా జరిగిపోయి అన్నీ కూడా రేవంత్ రెడ్డి సారథ్యంలో Congress పార్టీ కొలువుతీరింది. తెలంగాణలో ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షానికి పరిమితమైంది. అప్పటి నుంచి మాజీ ముఖ్యమంత్రి KCR కూడా ఫామ్ హౌస్లోనే ఉండిపోయారు. అంతేకాదు ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నేతగా గజ్వేల్ నియోజకవర్గంలో కూడా KCR పర్యటించకపోవడం పైన సర్వత్రా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తున్నాయి. అయితే ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి నవంబర్ 14వ తేదీ నుంచి మొదలుపెట్టి సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ 9 వరకు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ప్రజా విజయోత్సవాలు నిర్వహించాలని రేవంత్ నిర్ణయించారు. దిశగా ఇవాళ కార్యాచరణలో భాగంగా విజయోత్సవాలు జరుపుతోంది. పెద్ద ఎత్తున ప్రజలందరూ ఒక పండుగ చేసుకుంటున్నారని ప్రభుత్వం చెప్తోంది. సో ఇప్పుడు విజయోత్సవాలను ఘనంగా జరుపుతోంది ప్రభుత్వం. అయితే మరి రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చాక అసెంబ్లీ సమావేశాలకు KCR దూరంగా ఉంటూ వస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలకు కూడా గైర్హాజరయ్యారు. కేవలం ఎమ్మెల్యేగా ప్రమాణం చేయడానికి మాత్రమే ఒక్కసారి గులాబీ బాస్ అసెంబ్లీకి వచ్చారు. ప్రస్తుతం 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో కూడా KCR అసెంబ్లీకి హాజరు కాకపోవడం పైన కూడా గతంలో చర్చ జరిగింది. మరి ఈసారైనా అసెంబ్లీ సమావేశాలకి గులాబీ బాస్ వస్తారా లేదా అని పొలిటికల్ సర్కిల్స్లో భారీ చర్చ జరుగుతోంది. మరి అసెంబ్లీకి KCR రాకపోవడంపై Cm Revanth Reddy సహా ఇప్పటికే పలువురు మంత్రులు సభలో మాట్లాడుతూ ప్రతిపక్ష నేత ఎక్కడ దాక్కున్నారు, అసెంబ్లీకి రారా అని బీఆర్ఎస్ సభ్యులను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే అసెంబ్లీ లాబీలో ప్రతిపక్ష నేత KCR కు కేటాయించినటువంటి ఛాంబర్లో ఎలాంటి మార్పులు ఉండబోవని అసెంబ్లీ వర్గాలు కూడా చెప్తున్నాయి. గతంలో కేటాయించినటువంటి ఛాంబర్ను ఉపయోగించుకోవాల్సిందేనని స్పష్టం చేశాయి. మరి KCR కి ఇరుకైనటువంటి ఛాంబర్ కేటాయించారని, తమ నేతను అవమానించారనే ఉద్దేశంతో ప్రభుత్వం వ్యవహరిస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆరోపించినటువంటి విషయం కూడా మనకు తెలిసింది. సో మొత్తం మీద ఓవరాల్గా ఇప్పుడు ఆయనను ఇప్పటికే మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ ఆ విగ్రహ తల్లి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రమ్మని కోరుతున్నారు. పెద్ద ఎత్తున ఆయన కలిసి ఇన్వైట్ చేసే బాధ్యతను కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ తీసుకున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో 9వ తేదీన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికైనా లేదంటే అసెంబ్లీ సమావేశాలకైనా ఈసారైనా KCR హాజరు అవుతారా లేదా అని పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్ చర్చ జరుగుతుంది. మరి మీరు కూడా వస్తారా రారా, లే కేవలం తమ నేతల్నే ఇవాళ దిశానిర్దేశం చేసి గులాబీ బాస్ ప్రభుత్వం పైన డ్రైవ్ చేస్తారా? ఏం జరగబోతుంది తెలంగాణ రాజకీయాల్లో? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.